శతాబ్దాల నాటి సంప్రదాయాల ప్రకారం పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలను క్యాథలిక్ చర్చ్ కానన్ లా సంప్రదాయం ప్రకారం నిర్వహిస్తారు. పోప్ మరణిస్తే తొమ్మిది రోజుల వ్యవధిలోనే అంత్యక్రియలు నిర్వహించడం సంప్రదాయంగా వస్తోంది. పోప్ మరణిస్తే దాని కామెర్లెంగో ప్రకటిస్తారు. కామెర్లెంగో అంటే క్యాథలిక్ చర్చ్ వ్యవహారాలను తాత్కాలికంగా నిర్వహించే నిర్వాహకుడు. అతనికి మాత్రమే పోప్ మరణాన్ని అధికారికంగా నిర్ధారించే అవకాశం ఉంటుంది. గతంలో పోప్ మరణాన్ని చాలా రకాలుగానే నిర్ధారించేవారు. మరణాన్ని అధికారికంగా ధృవీకరించిన తర్వాత ఆయన శరీరాన్ని శుభ్రపరిచి ఎరుపు రంగు వస్త్రాలు, తెల్లటి క్యాసెక్, మెజెటా వంటి దుస్తులతో అలంకరణ చేస్తారు. ఆయన భౌతిక కాయాన్ని ప్రజల సందర్శనార్థం సెయింట్ పీటర్స్ బసిలికాలో ఉంచుతారు. ఈ తొమ్మిది రోజుల సమయంలో సాంప్రదాయాలకు అనుగుణంగా అంత్యక్రియలు, ప్రార్థనలు నిర్వహిస్తారు. తొలి రెండు మూడు రోజుల్లో ప్రజలు, బిషప్స్, దేశాధినేతలు, కార్డినల్స్ వంటి వారు పోప్ భౌతికాయాన్ని సందర్శించి నివాళులర్పిస్తారు. పోప్ మరణం తర్వాత నాలుగు రోజుల నుండి ఆరు రోజుల వ్యవధిలో అంత్యక్రియలకు సంబంధించిన ప్రార్థనలు సంప్రదాయ రీతిలో నిర్వహిస్తారు. ఇవన్నీ ముగిశాక పోప్ భౌతికాయాన్ని శవపేటికలో ఉంచుతారు. అయితే మూడు శవపేటికల్లో ఉంచడం సంప్రదాయంగా వస్తుంది. మొదటి దాన్ని సైప్రస్ కలపతో చేస్తారు. ఇది నిడారంభరాలకు సూచిక. రెండవ శవపేటికను సీసంతో తయారు చేస్తారు. ఇందులో పోప్ ఎంతకాలం పనిచేశారు, ఆయన వివరాలని పొందుపరుస్తారు. ఇక మూడో శవపేటికను ఓక్ కలపతో చేస్తారు. అది బయట నుండి సేఫ్టీ కోసం తయారు చేసిన శవపేటిక. ఈ మూడింటిలో పెట్టి ఖననం చేస్తారు. చాలామంది పోప్లు సెయింట్ పీటర్ బసిలికా కింద ఉన్న వాటికన్ గ్రోటోస్లో ఖననం చేసిన చరిత్ర కూడా ఉంది. మరికొందరు వారి సొంత స్థలాల్లో, కొన్ని పవిత్ర స్థలాల్లో చేయమని కూడా కోరిన సందర్భాలు కూడా ఉన్నాయి.